సీఎం జగన్, ఆయన బంధువుల అండతో భోగాపురం మండలంలో C.S. జవహర్ రెడ్డి 2వేల కోట్ల విలువైన భూములు దోచేశారని తెలుగుదేశం నేత బొండా ఉమ ఆరోపించారు. జీవో 596 ద్వారా డీఫామ్ పట్టాలను కొట్టేసినట్లు ఆధారాలున్నా సీఎస్ బుకాయిస్తున్నారని, పైగా అక్రమాలు బయటపెట్టిన వారిపై బెదిరింపులకు దిగుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భూదందాపై ఎన్నికల సంఘం జోక్యం చేసుకుని సిట్ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించి జవహర్ రెడ్డిని సీఎస్ పదవి నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు.
ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా విశాఖపట్నంలో పెద్ద ఎత్తున భూదోపిడీ జరిగింది. దానికి చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి వీళ్ళ ప్రమేయం ఉందని ఆధారాలతో సహా వార్తలు వస్తూ ఉన్నా C.S. జవహర్ రెడ్డి ఆయన ఒక రాజకీయ నాయకుడిలా మాట్లాడుతూ ఉన్నాడు. వచ్చిన ఆరోపణల మీద ఎంక్వైరీ చేయించుకోవాల్సినటువంటి చీఫ్ సెక్రటరీ ఆరోపణలు చేసిన వ్యక్తుల మీద బ్లాక్ మెయిల్ చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఒక పొలిటీషియన్ లాగా మాట్లాడుతూ ఉన్నాడు, బెదిరిస్తా ఉన్నాడు నిజాలు వెలికి తీసినటువంటి వ్యక్తుల్ని. అధికార పార్టీ సీఎం పేషీ నుంచి సీఎం బంధువుల అండతో భోగాపురం మండలంలో భూములు కుంభకోణం చేశారు. 2,000 కోట్ల రూపాయల భూముల్ని 596 జీవో నడ్డు పెట్టుకొని కుంభకోణం చేశారు. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినాక చీఫ్ సెక్రటరీ రహస్యంగా విశాఖ వెళ్ళవలసిన అవసరం ఏంటి? నేను అడుగుతా ఉన్నా జవహర్ రెడ్డి గారిని, మీ మీద వచ్చినటువంటి 596 జీవో ఏ విధంగా జీవోను అడ్డుపెట్టి పామ్డి పట్టాల్ని కొట్టేస్తా ఉన్నారో మీడియాలో వార్తలు వచ్చినప్పుడు దాని మీద మీరు ఎందుకు విచారణ జరపలేదు? వీటిలన్నిటి మీద ఎంక్వైరీ జరగాలి. విజయనగరం జిల్లాలో 2023 అక్టోబర్ నుంచి ఎప్పుడైతే 596 జీవో ఇచ్చారో ఆ జీవోని ఇచ్చిన తేదీ నుంచి ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయినటువంటి భూములు మొత్తం మీద సిట్టు విచారణ జరగాలి. జవహర్ రెడ్డిని ఆ పదవి నుంచి, బాధ్యతల నుంచి తప్పించాలి. వెంటనే ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకోవాలి. ఎన్నికల కమిషన్ పరిధిలో పనిచేయవలసినటువంటి ప్రభుత్వ అధికారులు డీ పట్టాల అసైన్డ్ ల్యాండ్స్ భూముల రిజిస్ట్రేషన్లో బిజీగా ఉన్నారంటే విజయనగరం కలెక్టరు, విశాఖపట్నం కలెక్టరు వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయాలి. భోగాపురం విజయనగరం జిల్లా రిజిస్ట్రార్ ఆఫీసులో రికార్డ్స్ అన్నింటిని కూడా తక్షణమే సీజ్ చేయాలి. జవహర్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే మేము డిమాండ్ చేస్తున్నటువంటి అంశం మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి. పేదల రైతుల భూములు సంవత్సరాల తరబడి సాగు చేసుకుంటున్న భూముల్ని అక్రమ జీవో ద్వారా రైతుల పీకల మీద కత్తి పెట్టి అగ్రిమెంట్లు చేయించుకొని మీ భూములు లాక్కుంటాం, లేకపోతే మీ అగ్రిమెంట్ చేయకపోతే అని మొత్తం వైసీపీ మాఫియా సిఎస్ ఆధ్వర్యంలో పనిచేసింది. ఇది చాలా పెద్ద స్కాము. 2,000 కోట్ల రూపాయలు, 1000 ఎకరాల భూములు చేతులు మారినాయి. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఇంత పెద్ద కుంభకోణం జరిగితే ఎన్నికల సంఘం ఎందుకు మిన్నకుంటుంది? సమగ్ర విచారణ చేయించండి, సిట్ వేయండి, సిట్టింగ్ జడ్జితో ఒక కమిటీ వేసి విచారణ చేయించండి. ఇంకా అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ కూడా ఇచ్చే పరిస్థితి ఉండాలి.